Welcome to MASS T V. A P N G O అసోసియేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితమే నేటి స్వతంత్ర భారతమని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ అధ్యక్షులు గుద్దటి రామ్మోహన్ రావు, కార్యదర్శి పేపకాయల వెంకటకృష్ణ, ఉపాధ్యక్షులు పాలపర్తి మూర్తిబాబు పేర్కొన్నారు. గురువారం కాకినాడ ఎన్జీఓ హోంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితమే నేటి స్వతంత్ర భారతమని అన్నారు. కార్యక్రమంలో సహా కార్యదర్శి మట్టపర్తి వెంకటేశ్వరరావు, సరైల చంద్రారావు, సంయుక్త కార్యదర్శి ప్రసాద్, కాకినాడ యూనిట్ కార్యదర్శి వై రామకృష్ణ, మహిళా విభాగం అధ్యక్షురాలు బి సుజాత తదితరులు పాల్గొన్నారు.
అలాగే కాకినాడ టౌన్ యూనిట్ కార్యవర్గానికి ఉమెన్ వింగ్ మన అధ్యక్షుల వారు ముందుగా ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఫ్లాగ్ హాయిస్టింగ్ కూడా అధ్యక్షుల వారి చేతుల మీదుగా జరపబడుతుంది. ముందుగా వందే మాతరం తోటి స్టార్ట్ చేసి జనగణమనతో ముగించడం జరుగుతూ ఉంటాం. ముందుగా వందే మాతరం పాడవలసిందిగా జిల్లా ఇన్వైట్ చేస్తాం.
యామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సో మాతరం వందే మాతరం జై హింద్.
సెల్యూట్.
ఎన్జీజీఓ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్ గారు రామ్మోహన్ గారికి.
నా పేరు పేపకాయల వెంకటకృష్ణ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఏపీ ఎన్ జి జి ఓ అసోసియేషన్ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మీకు అందరికీ కూడా మన అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉమెన్ అండ్ జెంట్స్ అలాగే ప్రజలకి అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకి స్వతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం రావడం జరిగింది. ఈ రోజుకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి జరగడం జరిగింది. అయినా సరే ఇప్పటి వరకు కూడా వాక్ స్వతంత్రం అన్నది పూర్తిగా రాలేదు. ఇంకా వాక్ స్వతంత్రం కోసమే మనం పోరాడడం పోరాడి జరి పోరాడడం జరిగి ఉన్నది. అలాగే అంబేద్కర్ గారు కూడా రాజ్యాంగంలో రాశారు, ఏంటి ఓటు హక్కు వాక్ స్వతంత్రం అన్నది రాశారు. ఇప్పుడు కూడా పబ్లిక్గా మనం ఒక మాట ఉన్నది ఉన్నట్టుగా నిజంగా నిర్భయంగా చెప్పే ధైర్యం ఎంప్లాయీకే కాదు, పబ్లిక్కే కాదు, ఏ రోజైతే వస్తుందో ఆ రోజు మనకు నిజమైన స్వతంత్రం వచ్చినట్లు భావిస్తామని కోరుకుంటూ, అలాగే ఏ డిపార్ట్మెంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా మా ఎన్జిఓకి వచ్చి వాళ్ళు ఎటువంటి గ్రీవెన్స్ ఉన్నారో మాకు చెప్పవలసిందిగా కోరుచున్నాము. అందరికీ కూడా మేము స్వతంత్రం ఇస్తున్నాము. ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ధైర్యంగా ఆడవాళ్ళనగా మగవాళ్ళనగా కూడా అందరూ వచ్చి మా ఎన్జిఓంలో ఐదు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు ఎన్జిఓంలో ఉంటాం మేము. ప్రతిరోజు కూడా సమస్యలు తెలియజేస్తే వాటికి పరిష్కార దిశగా మా ఏపీ ఎన్జీజీఓ అసోసియేషన్ నడుస్తుందని, అలాగే రీసెంట్గా దీంట్లో గెజిటెడ్ ఆఫీసర్లను కూడా కలపడం జరిగి ఉన్నది. వాళ్ళు కూడా రావడానికి మేము స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాము. ఈ మీ మీ ప్రింట్ మీడియా ద్వారా డెబ్బై ఎనిమిదో సంవత్సర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. Thank you అండి.
పేరు బుద్ధటి రామ్మోహన్ రావు. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల ఏపీ ఎన్జిఓ ఏపీ ఎన్జిఓ సంఘ అధ్యక్షుడిగా, జేఏసీ చైర్మన్గా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ ద్వారా మా ఉద్యోగులందరికీ, అదేవిధంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. మన పూర్వీకులు ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్ర సమరయోధ పోరాటంలో ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఫలి ఇచ్చిన ఫలితమే ఈరోజు మనందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఈ యొక్క డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి మా ఉద్యోగులందరికీ కూడా మంచి జరిగే విధంగా ఉద్యోగులందరూ కోరుకున్నటువంటి ఒక మంచి ప్రభుత్వాన్ని ఈరోజు మనం సంపాదించుకున్నాం. మన ఓటు హక్కు ద్వారా ఉద్యోగులందరూ ఓటు హక్కు ద్వారా ఉద్యోగులకు మేలు చేసే ప్రభుత్వాన్ని మనం తెచ్చుకున్నాం. కాబట్టి ఉద్యో మా ఉద్యోగుల ఉద్యోగులందరికీ కూడా మాకు రావాల్సిన పెండింగ్ డిమాండ్స్ కానీ, మాకు రావాల్సినటువంటి ప్రతి అంశంలో కూడా, మరి పిఆర్సీ విషయంలో కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఉద్యోగులందరికీ మేలు చేస్తారనే దిశలో మా నాయకత్వం అంతా ఎదురు చూస్తూ ఉంది. మా రాష్ట్ర నాయకత్వం మరి శివారెడ్డి గారు, అదేవిధంగా పురుషోత్తమ నాయుడు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మా ఉద్యోగ ఉద్యోగ సంఘాలందరికీ కూడా మంచి జరుగుతుంది, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు కూడా మంచి జరుగుతుందని ఈ యొక్క డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం మా ఉద్యోగులందరూ చాలా సంతోషంగా ఉన్నామని, మా ఉద్యోగులందరికీ రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా వస్తాయని, అదేవిధంగా ప్రభుత్వం కోసం, ప్రభుత్వం నిర్మాణం కోసం ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా మేము అందరం పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ మరొకసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ ద్వారా తెలియజేస్తాం.
ఎందరో త్యాగాల ఫలితంతో మనం సాధించుకున్న ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని, డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉద్యోగులందరికీ, మహిళా ఉద్యోగులు అందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం అంతా కూడా ఈ నూతన ప్రభుత్వంలో మనకు రావాల్సిన అన్ని సంక్షేమ బెనిఫిట్స్ వస్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతూ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని మీ ద్వారా తెలియజేస్తాను.